ఈరోజు రాజోలు ఎమ్మెల్యే గారు అయినటువంటి దేవా వరప్రసాద్ గారి పుట్టినరోజును పురస్కరించుకుని రాజోలు జనసేన మండల అధ్యక్షులైనటువంటి శ్రీ సూరిశెట్టి శ్రీనివాస్ గారు పాలకొల్లులో ఉన్న విశ్వమానవేదిక ఉచిత వృద్ధాశ్రమంతో పాటు పాలకొల్లు పట్టణ ప్రాంతంలో ఆదరణ లేని వృద్ధులు, రోగులు, యాచకులు నివసించే ప్రదేశానికే భోజనం అందించే విశ్వమానవేదిక నిత్యాన్నదానంలో భోజనాలన్నీ కూడా ఏర్పాటు చేశారు. పోడూరు మండలం వేడంగి, వేడంగిపాలెం, కుమ్మరపాలెం, కొమ్ముచిక్కాల, జున్నూరుపాలెం, పీపోలవరం గ్రామాలతో పాటు పాలకొల్లు మండలంలోని వడ్లవనపాలెం, పెచ్చెటిపాలెం గ్రామాల్లో కూడా పెద్దలందరికీ భోజనం క్యారీలన్నీ కూడా సమకూర్చారు. ఈ సందర్భంగా వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. పాలక రాజోలు ఎమ్మెల్యే గారు అయినటువంటి దేవా వరప్రసాద్ గారి పుట్టినరోజును పురస్కరించుకుని శ్రీ గొల్లమందల పూర్ణదాస్ గారు పండ్లు, డ్రింక్లు అన్ని కూడా ఏర్పాటు చేశారు. వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము ఆశ్రమం వాసులు అందరి తరపు నుంచి. అదేవిధంగా వారి పుట్టినరోజు వేడుకలకు సంబంధించి ఇక్కడికి వచ్చిన జనసేన నాయకులు, వారి ఆత్మీయుల అభిమానులైనటువంటి శ్రీ కోళ్ల బాబీ గారు, రేకపల్లి శ్రీను గారు, సాధనాల వెంకన్న బాబు గారు, వడ్లమూడి చిన్ని గారు, సుధామోహన్ రావు గారు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ రోజు పుట్టినరోజు జరుపుకుంటున్న దేవా వరప్రసాద్ గారు, ఎమ్మెల్యే గారు ఎల్లవెల్ల కూడా సుఖ సంతోషాలతో, ఆనందంతో, ఆరోగ్యంతో ఉండాలని, ఎల్లప్పుడూ కూడా రాజకీయంగా ఉన్నత శిఖరాలు అధిరోహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ విశ్వమానవేదిక వృద్ధాశ్రమం పెద్దలందరూ ఆశీర్వాదాలు, ఆశీస్సులు ఎమ్మెల్యే గారికి ఉంటాయని సందర్భంగా తెలియజేస్తూ
పర్లేదు సార్.
నేను బ్యాక్గ్రౌండ్ మార్చేస్తాను, రండి. తీసుకో,
లేదు పెద్దవాళ్ళు
సరిపోద్ది.
ఒకసారి ఫోన్ మాస్టర్ ఒకసారి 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 అవును ఒకసారి
పెట్టండి. ఓకే.
బాబీ.
ఒకళ్ళు ఇచ్చండి ఇచ్చండి ఇచ్చండి.
నీ పేరేంటి? పేరేంటి? సూర్య.
సూర్య ఓ.
సూర్య.
ఇచ్చింది ఇచ్చింది.
కేక్ తిన్నావా నువ్వు? కేక్ తిన్నావా? హ్యాపీ బర్త్డే. అది క్రీమ్, అది తినకూడదు.
ఛానల్కి ఇస్తారా?
ఇలా పెడతారా?
ఇది కూడా అడ్డంగా పెట్టాను.
ఎవరు లేరు నాన్న.
రైస్ కూడా తీసేయండి మాధవ్ గారు. ఆ చికెన్ తెచ్చారా? తొందర రండి. మళ్ళీ వచ్చేస్తారండి.
ఓకే.